భీష్ముడి జీవితమంతా మలుపులు కష్టాలే. శంతనుడు సత్యవతిల వివాహం జరిగాక వారికి ఇద్దరు పిల్లలు పుట్టారు. వారి పేర్లు చిత్రాంగద, విచిత్రవీర్య. వీరు పుట్టిన కొన్నాళ్లకే శంతనుడు మరణించాడు. రాజ్యానికి సంరక్షకుడిగా భీష్ముడు ఉన్నాడు. రాజ్యాన్ని పాలించాల్సిన చిత్రాంగద ఓ గంధర్వుడితో యుద్ధం చేసి మరణించాడు. ఆ తర్వాత విచిత్రవీర్యకి యువరాజు పట్టాభిషేకం చేశారు. విచిత్రవీర్య అంత సమర్థుడు కాడు. అప్పటికే జరిగిన తప్పు గమనించిన సత్యవతి భీష్ముణ్ణి పెళ్లి చేసుకుని వారసులను కనమని చెప్పింది. కానీ భీష్ముడు తన ప్రతిజ్ఞను తప్పేది లేదని చెప్పాడు. విచిత్రవీర్యకు పెళ్లి చేస్తే అన్నీ సర్దుకుంటాయని భీష్ముడు సలహా ఇచ్చాడు. అప్పుడే కాశీరాజు తన ముగ్గురు కూతుళ్లకు స్వయంవరం ప్రకటించాడు. ఆ యువరాణుల పేర్లు అంబా, అంబిక, అంబాలిక. భీష్ముడు ఆ స్వయంవరానికి వెళ్లి అక్కడికి వచ్చిన రాజులందర్నీ ఓడించి ముగ్గురు ఆడపిల్లలను ఎత్తుకొని హస్తినాపురానికి వెళ్ళిపోయాడు. వీరిలో అంబ అప్పటికే శాల్వరాజ్య చక్రవర్తిని ప్రేమిస్తోంది. ఆ విషయం భీష్ముడికి చెప్తే అతను అంబను శాల్వరాజు దగ్గరికి పంపాడు. అంబిక అంబాలికలను విచిత్ర వీర్యుడికిచ్చి పెళ్లి చేశాడు. భీష్ముడు ఎత్తుకెళ్లిన నిన్ను నేను వివాహం చేసుకోలేనని శాల్వరాజు అంబను నిరాకరించాడు. ఆమె వీధిన పడింది. బాధతో మళ్లీ భీష్ముడి దగ్గరకు వచ్చింది అంబ. తనను పెళ్లి చేసుకోవాలని భీష్ముణ్ణి కోరింది. బ్రహ్మచర్య వ్రతంలో ఉన్న తాను పెళ్లి చేసుకోలేనని భీష్ముడు చెప్పి ఆమెను పంపించేశాడు. భీష్ముడి వల్లే తన జీవితం నాశనమైందని పగబట్టింది అంబ. అప్పుడు భీష్ముడి గురువు పరశురాముడి దగ్గరికి అంబ వెళ్ళింది. తనకు జరిగిన అన్యాయం గురించి వివరించింది. కోపంతో ఊగిపోయిన పరశురాముడు ఆమెను తీసుకుని భీష్ముడి దగ్గరకు వెళ్ళాడు. ఆమెను స్వీకరించాలని ఆజ్ఞాపించాడు. కాని భీష్ముడు అంగీకరించలేదు. గురు శిష్యుల మధ్య యుద్ధం జరిగింది. భీష్ముడు పరశురాముణ్ణి ఓడించాడు. తన మాటను నిలుపుకోవడం కోసం గురువుతోనే యుద్ధం చేశాడు భీష్ముడు. పరశురాముడు కూడా తానేమీ చేయలేనని అంబకి చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఈ అంబే భీష్ముడి మరణం కోసం తపస్సు చేసి ఆత్మాహుతి చేసుకొని మరుజన్మలో శిఖండిగా పుట్టింది.